సెలవుల తర్వాత స్కూల్కి రావాలంటే చాలా బాధగా ఉంటుంది బాధగా ఉంటే ఎందుకు వచ్చావు మానైపోయావా అది కూడా ట్రై చేశాను కానీ మా నాన్న హోటల్ ఉండమన్నాడు దానికంటే స్కూలే బట్ బయలుదేరి ఇక్కడ వచ్చేసాడు నిద్ర పోవచ్చు కదా రే ఈరోజు స్కూల్ కి కొత్త బాగా స్టార్ ఏంట్రా చూడండి రా ఎవర్రై కొత్తమ్మాయి భలేగుంది అవున్రా నిత్ర వింత కంటే చాలా బాగుంది నైన్త్ క్లాస్ రూమ్ థ్యాంక్స్ కొత్తగా జాలయ్యవా అవును నీ పేరు ఏంటి గాయత్రి నా పేరు రేణు చనిపోహో అమ్మీ ఊరు కొత్తగా వచ్చారా అవును మా నాన్నగారికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది మీ నాన్నగారు ఏం చేస్తారు ఈ స్కూల్ కి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ డియర్ స్టూడెంట్స్ నా పేరు నారదముడి మీకు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించేది బుద్ధిగా చదువుకోవడానికి విద్య వల్ల వినయం వినయం వల్ల వ్యక్తిత్వం వ్యక్తిత్వం వల్ల ధర్మం ధర్మం వల్ల ధనం ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి కాబట్టి బుద్ధిగా చదువుకోండి కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను నా పెద్ద మాట్లాడు అర్థమైందా రేయ్ హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూసాడనుకో మన తాట వచ్చేస్తాడు రా స్కూల్ ఎక్కొట్టి బయటకెళ్ళిపోదామా రే ఎన్ని రోజులని ఎక్కొడతాం ఆ దేవుడు చాలా దయామయుడు రా మీద పక్క తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు సారీ సార్ మీరు హెడ్ మాస్టర్ తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది నీరు తడుపుద్ది ఈ నారదమునే అంతే వెనక్కి తిరగండి రా ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నాం మీరేమకు న్యాయం అడగండిరా చెప్తాను సార్ స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్లో లో పగ తీసుకోవాలనుకోవడం న్యాయమా సార్ బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా మీరే చెప్పండి బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించం రా ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ శిక్షిస్తా మీరు ఏ క్లాసు నైన్త్ క్లాస్ ఓహో మాస్టారు మీరు నైన్త్ క్లాస్ కదా

హాఫ్ ఇయర్లీ లో అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి అందుకు మిమ్మల్ని కొడతాను వెనక్కి తరగండి సార్ మీదే మాకు ధర్మం చెప్పండి సార్ ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను ధర్మం చెప్పండి ఏం ధర్మం అనగరా హెడ్ మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా పెట్టలేదు లేదు కదా మరి మీరు పెట్టిన ఎగ్జామ్ మీరు పనిచేవాడు ఏం ధర్మం సరే అయితే ఒక ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను ఎలా ఉంది ఐడియా ఆ ఇంగ్లీష్ కదా ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారు యాదవ ఇంగ్లీష్ లోనే పెడతా సబ్జెక్ట్ ఏంటో తెలుసా ఏంటి సార్ బానిష్ ఆఫ్ చైల్ లబర్ బానిష్ ఆఫ్ చైల్డ్ లబర్ బానిష్ రాదా మీకు లబ్రే రాదని నాకు తెలుసురా అందుకే అది పెడుతున్నానురా వెళ్ళి అన్నరా వెళ్ళని యాదవల్లరా యాదవల్లారండి రేయ్ చదవలేక చచ్చిపోతనో ఆకలిగా ఉంది తినడానికి ఏమైనా పెట్టు మీ నాన్న ఏడేడి బజ్జీలు ఎల్లి తిరిపో నానా వేసే బజ్జులు నువ్వు వేసి అట్లు పెట్టమ నాకు అయ్యో మర్చిపోయాను రమణ తీయాల పంచి పెట్టిన ఇంత చెప్పేది చిలక చిలక అమ్మా నాకు నాకు నీకు ఆ ూడుద గుమ్మడికాయ కావాలమ్మా గుడుద గుమ్మడికాయ అది నీకెందుకురా నాకంటే నాకు కాదు మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి సరే కోస్కెళ్ళు థ్యాంక్స్ అమ్మా లకడ కొస్తున్నావ్ దేనికిరా ఇవ్వడానికి ఎవరికి కొత్తగా వచ్చనా మా హెడ్ మాస్టర్ కి ఏంటి నా నన చెక్కుతున్నావు పగ తీర్చుకోవడానికి పగ ఎవరి మీద నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిశాచాల పిల్ల తెలియాల అంతా బోటలు కొడాలి మాస్టర్ గారు ఏంట్రా అది బుర్ది గుమ్మడికై సార్ నేను గాడి గుడ్డ అనుకున్నా రా ఎందుకు తెచ్చావు ఎందుకంటానండి సార్ దీంతో ఒడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు కాపు బూడిది గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని బహుమానం బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు అసలు బూడిది గుమ్మడికాయ అంటే నాకు చరా అందుకే ములకాలు తెచ్చాను సార్ నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మీ ఇంట్లో వినపెట్టుందా ఉంది సార్ అది పట్టరా

మీ పెరట్లో పండినా సరే మీ చేలో పండినా సరే మీ తోటలో పండినా సరే నేనే తిప్పుకొని పా మీ చెప్పింది వినని సరినా చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు వెళ్ళావ వెళ్ళిపోనా తప్పకుండా ఒట్టు ఒట్టేసి ఒక మాట వట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకు తీసుకో ఓకే మీ ఇష్ట నాకు బాబుని బుట్లో పెట్టొచ్చేమో కానీ ఈ నారదమున్న ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా అమ్మ గాయత్రి కొంచెం మంచి నీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా ఏమండి నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు అంటే కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కూరగాయలు కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికి పంపించాను ఏ తేలేదా ఏంటా బండోడిక అవును అంటే ఆ సంచులో కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి గుడ్ షాట్ రా నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ ఫుట్బాల్ ఆడితే గోపిచంద్ అంత సినీ హీరో ఎందుకు అవుతాడు సినిమాలు నేను చెప్పేది సినిమా హీరో గోపిచంద్ గురించి కాదు గురించి అయినా గోపీచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా కావచ్చురా కానీ ప్లేయర్ గా అర్జున్ అవార్డు గురువుగా ద్రోణాచార్ అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా అలాంటి వాడు మన తెలుగు వాడు అయినందుకు మనం గర్వపడాలి తన బ్యాడ్మింటన్ లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయర్ కావాలరా కావాలంటే ముందు వీడి నేర్చుకోవాలి కదండి నేర్పిస్తానే వచ్చే సమర్ హాల్ డేస్లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్నా అవునరా ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాలేదనుకో అది గమ్యస్థానానికి ఎలా చేరదో అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయపడలేదు అనుకో నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలు అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారు సెకండ్ వచ్చాడు బాబు నా పేరు బాబు కాదు ఏరు బాబు అలాగా ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని కలవాలి మా ప్రెసిడెంట్ గారి దగ్గరగా రండి రండి ఆయన మీ ప్రెసిడెంట్ గారు ఏంటి ఈయన మన ఊరు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ మిమ్మల్ని కలవడానికి వచ్చారు నమస్కారం నమస్తే మీ పేరు నా పేరు రాము అండి పర్సనాలిటీ చూసి భీముడేమో అనుకున్నాను సరదాగా అన్నాను ఏమనుకోకండి లగేజ్ వేసుకుని ఇలా బయలుదేరేటి పంచాయతీ ఆఫీస్ లో ఉందామా అబ్బాయి కాదండి ఇల్లు వెతుక్కుంటాను ఓహో మీకు అవసరం లేదులేండి నా ఇంట్లో తిరిగాను పదండి రేగి నాకు ఐస్ ఇప్పించరా ఇదిగో ఇదిగో ఐస్ ఇవ్వు రే మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తా ఇదిగో నాకు రెండు ఐస్ ఇవ్వు ఒకటి మ్యాంగో ఇంకటి ఆరెంజ్ రే ఇప్పుడే కనిపించాను

అదేలా చెప్తా నేను ఏం చెప్పాను చదువుకు రమ్మని చెప్పాను లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా చే ఏంటి సార్ ఆ కొట్టడం సరిగ్గా చదవట్లేదు సార్ సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది దెబ్బ కనిపించడం తోట కొట్టాలి రాయ్ వెనకతారురా రేయ్ మీ అందరికి ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టొచ్చు కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే అవుట్ డోర్ లో పెట్టాను కూర్చోండి సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్ షడాప్ ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా ఒక రెండు ఒకడు కూర్చోండి ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది కూర్చోండి అది కుదా ఇప్పుడు రాయండి నారదమునంటే ఏంటో చూపిస్తాను రా పెట్టుకుంటారా మీరు ఫోన్ వచ్చా రే కాపీ కొట్టే రోజు చంపేస్తాను రాస్తూ ఉండండి నా వీప్ మీద పేపర్ ఉంది అయినా ఐదో వాడి నువ్వు రే

వయసు ఇచ్చిన పనులు చేస్తారా ఎప్పుడూ పట్టవలసిన అమ్మాయికి బిట్లు కొడతారా కోరిగా అంత మామూలుగా నడుస్తున్నారా నొప్పి పెట్టట్లేదా అసలు తగిలితే కదరా నొప్పి పెట్టడానికి నాకు వెనక వాచిపోయింది మీకెందుకు తగలేదు వామో బామో ఇవేపుడు పెట్టుకున్నారా ఇందుకే పిలిచాను ను రాలేదు దీనికని చెప్పింటే చెప్పంటే వచ్చేవాడిని కదరా అయినా చిన్న పిల్లడి నని చూడకుండా నన్ను ఇంత గట్టిగా కొట్టనందుకు ఆ మాస్టర్ ని ఏదో ఒక రోజు మా హోటల్లోనే ఏడేడి పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియాస్ బైలవ కదరా

ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినే చోట కొట్టకూడదురా చేతి మీద కొడతాను ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు నేను పెద్ద ప్లేస్ వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను ఆయన ఆయన రూమ్ లో లేరు క్లాస్ లో ఉన్నారా క్లాస్ లో కూడా లేరు నీ ఎదురుగా ఉన్నారు నేనే హెడ్ మాస్టర్ని నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు రాము అండి నా పేరు నారదముని చూడు ఈ స్కూల్లో పిల్లలు మామూలు కాదు పరమ కంట్రీలు వాళ్ళని వదిలేసాం అనుకో క్లాస్ అంతా జంత్ర మంత్ర చేసేస్తారు జాగ్రత్తగా చూసుకో అలాగే ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ సార్ గుడ్ మార్నింగ్ కూర్చోండి నువ్వు కూర్చోలేదే అంటే ఓహో నేను మీ స్కూల్ కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు వెరీ గుడ్ నా పేరు సాకేత్రం అందరూ రాము అని పిలుస్తారు నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు గాని చాలా మంచి పేరు పెట్టారు ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం అందరికీ ఇష్టమైన ఆ ప్రసాదం పేరు ఎవరు పెట్టారో ఒకసారి పైకి లేస్తే ఉంది నువ్వే నాన్నది అవును సార్ నీ పేరేంటి రాంబాబు థ్యాంక్స్ చాలా మంచి పేరు పెట్టావు చదువుకునే రోజుల్లో ఇలా నిక్ పెట్టి టీచర్స్ ని ఫ్రెండ్స్ ని పిల్లడం బానే ఉంటుంది నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటుంటారు ఉంటారు అవునా అయితే తనకు కూడా ఏంటి తన రాంబాబు అలా అయిపోయో ఓ నీ విని అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా ఎదుటి వాళ్ళని ఏడిపించడం గేల్ చేయడం మనకి సరదాగానే ఉంటుంది అదే మన ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది అల్లరి చెయ్యాలి కానీ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు సరేనా కూర్చో నాకు ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు పరిచయం చేసుకుందాం ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత గాని పద్యం గాని సూక్తి గాని చెప్పండి ఫస్ట్ నువ్వు చెప్పు నా పేరు సుప్రియ సే నేను సామెత చెప్తానండి గోపురాలు కట్టేవాడు పైకి వెళ్తాడు గోతులు తీసేవాడు కిందకి వెళ్తాడు నెక్స్ట్ నా పేరు మోనికా అండి నేను సమి చెప్తాను కడుపు కూడి కేడుస్తే కొప్పు పూలకి ఏడ్చింది వెరీ గుడ్ బాగా చెప్పావు నా పేరు పార్వతి నేను ఒక సూక్తి చెప్తాను మాట్లాడిన మాట జరిగిన కాలం వదిలిన బాణం వదులుకున్న అవకాశం తిరిగి రావు వెరీ గుడ్ చాలా బాగా చెప్పావు నెక్స్ట్ నా పేరు గాయత్రి నేను ఒక పద్యం చెప్తాను పట్టు పట్ట రాదు పట్టి విడువ రాదు పట్ట నేని బిగయ పట్ట వలయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభి రామ వినురవేమ వెరీ గుడ్ మీరు చెప్పండి శ్రీను పండు చంటి ఏంటి మీ నలుగురు పేర్లు చెప్పుకున్నారు సామెత ఏదో చెప్పండి అంటే విడివిడిగా కాకుండా ఒకేసారి కలిసి పాడతాండి అందరు అండి మొదలెట్లా మాస్టర్ మొదలెట్టండి వన్ టూ త్రీ ఇంకోసారి కొబ్బరి తోటలో కాపు అంతా దింపేశారా దింపేశామండి సరే అలాగైతే రే పాలకొలు నాగేశ్వర ఫోన్ చేసి పట్టుకెళ్ళిపోమని చెప్పండి